ఇప్పటికే నేను చాలా సఫర్ అవుతున్నా, ఏడుస్తున్నా అని చెప్పి ఏడ్చిండు తెలుసా నా దగ్గర.
ఏమైంది నీ బాధ ఏంది నాకు అర్థమైంది.
నీ వల్లనే ఇద్దరు లైఫ్ ఖరాబ్ అవుతుందని చెప్పి వచ్చి మాట్లాడితే
ఏం
చూసినావు కదా, వీళ్ళు వస్తారు అని చెప్పగానే ఏడుచుకుంటూ వెళ్ళిపోయిండు తెలుసా.
నేను ఎందుకు వస్తా? అయిపోయింది కదా మన సంగ్రామం.
రమ్మని చెప్పాను అంతే.
కొట్టి చెప్పాల్సి వస్తుందేమో ఇప్పుడు నెక్స్ట్. ఇంకా
మామ ప్రేమ గుడ్డిది కాదు మామ, గుడ్డి పువ్వుది.
నిన్ననే పెట్టింది పడుకున్నప్పుడు, నాకు అన్ని గుర్తు.
నా చేతిలో ఎవరు లేరు.
మరి నువ్వు ఇది ముద్దు పెడితే నువ్వు ఎందుకు పెట్టించుకున్నావు సుల్లి?
నేను మగవాడిని, 10 మంది అమ్మాయిలు ముద్దులు పెట్టా పెట్టుకొని పెట్టుకొని అంట.
అరే నాకు
మరి ఆమెకు సిగ్గుండాలి కదా.
ఆడ కూడా మనశ్శాంతి లేకపోతే మీ అమ్మకి ఏమన్నా అయితే
అర్జున్ కూడా ఫీలింగ్స్ వచ్చినాయి, మళ్ళీ బాగా పడుతుండు, రోజు నా ఫోన్ చేసి మాట్లాడతాడు.
చేసుకుంటే దాన్ని మంచిగా హ్యాపీగా పెళ్లి చేసుకో, అందరం కలిసి పెళ్లి చేద్దామే.
చల్లటి వద్దు నాకు మీద
ఫస్ట్ వీళ్ళిద్దరు ఇష్టపడి లవ్ చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఇష్టపడి బ్రేకప్ చేసుకున్నారు.
అదే కదా మరి.
స్విచ్ ఆఫ్ పెట్టిన అవో పిక్చర్ దీనికి ఏమైనా ఎర్రిపో కదా.
బ్లాక్ చేసిందా?
చెప్పాలి ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు. ఇంతకుముందు అర్జున్ అని వచ్చిండు, నేను పిలిచిన అన్న మాట్లాడదామని.
ఎప్పుడు
ఇంతకుముందే మీరు వస్తున్నారు అన్న, వాళ్ళు కూడా వస్తారు అంటే వద్దురా నేను వెళ్ళిపోతారా చెల్లి, నాకు నీ మీద ప్రేమతో నేను వచ్చినా నువ్వు ఏదో మాట్లాడతావని చెప్పి. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారంటే నేను ఉండలేను, ఇప్పుడు మళ్ళీ నన్ను బాధ పెట్టాలనుకుంటున్నావా నువ్వు, ఇప్పటికే నేను చాలా సఫర్ అవుతున్నా ఏడుస్తున్నా అని చెప్పి ఏడ్చిండు తెలుసా నా దగ్గర. నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా ఒక అబ్బాయి అట్లా ఏడుస్తే.
అది కరెక్టేనే. ఇగో ఇగో నా సైడ్ చెప్తున్నా, నేను ఆమె దగ్గర పోతలే, ఆమె ఫీలింగ్స్ కావాలని పెంచుతలేదు. పోనీ వచ్చింది నా కోసం విజయవాడ చేసి దోస్తాను అంటే ఆమె వీడియోలో చేసుకుంటే దానికి సపోర్ట్ చేస్తాను అంతే. నేను ఆమె ముందు మొహం మీద చెప్పిన
ఆమె ఉంటే మాట్లాడదాం అనుకున్నా, ఇప్పుడు సాయిగాడేమో దాంతో ఏం మాట్లాడుతున్నాను ఇప్పుడు నేను డైరెక్ట్ అందుకోసం కెమెరా పెట్టేసిన ఏమని అనుకున్నానని చెప్పి.
చలో మాట్లాడదాం లవడాలు.
అట్లా చెయ్యొద్దు, ఆయన లైఫ్ ఖరాబ్ అవుతుంది, ఆమెదవుతుంది, నీదవుతుంది.
అది ఎన్నిసార్లు చెప్పాలి, ఏదన్నా నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అని.
నువ్వు హోప్స్ ఇస్తున్నావు అని చెప్తున్నా పిల్ల తెలుసా.
ఏ నాకేమైంది లవడాల హోపు లవడా చెప్పినా.
ఏమైంది నీ బాధ ఏంది నాకు అర్థమైంది.
వస్తే ఇది ఎట్లా మాట్లాడుతుంది? అర్జున్ అతడు క్లోజ్ ఉంటుండు, రేపటికైనా సరే నన్ను పెళ్లి చేసుకో.
అర్జునా అజ్జువా? క్లారిటీ.
అజ్జు
చాలు.
అర్జున్ నాతో క్లోజ్గుంటాడా?
అజ్జు అజ్జు అన్న నేను క్లోజ్ ఉంటాడు, మొట్ట ఊడిపోయింది
అర్జున్ నీతో క్లోజ్ ఉంటాడా?
ఏ విధంగా క్లోజ్ ఉంటాడు?
ఇదే ఆయనను కూడా.
క్లోజ్ అంటే పక్కన కూర్చోవడం కానీ కాఫీ తాగడం చాయ్ తాగడం దాని క్లోజ్.
ఆ పక్కన నా పక్కన కూర్చొని ఎన్ని రోజులు
బట్ కానీ చాలా రోజుల తర్వాత ఒకటే ఫ్రేమ్ లో మీరిద్దరు వీళ్ళిద్దరు అబ్బా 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 అంటే బాగుంది.
వస్తే మజాక్ కాదు, సీరియస్ గా మాట్లాడుతున్నాం.
సీరియస్ అయినా కానీ చెప్పాలి కదా ఒకసారి, నాకు కూడా అనిపించింది. ఇప్పుడు ఏంటి పని చేస్తా
మనశ్శాంతి కావాలి, ఏదో లైఫ్ లో ఉన్న బాధల్ని మేము మాట్లాడుకుంటే.
ఏమైంది మళ్ళీ వాడితో ఏం పని? వాడికి బాగానే లేదు.
ఇగో ఇంతకుముందు అర్జున్ అని వచ్చిండే, నేను పిలిస్తే నీ వల్లనే ఇద్దరు లైఫ్ ఖరాబ్ అవుతుందని చెప్పి వచ్చి మాట్లాడితే ఎరుపు లెక్క మాట్లాడుతున్నావు.
ఏ ఊకే మీ గోలేని బయటికి పోరి, మేము ఏదో మాట్లాడుకుంటుంటే ఏం చెప్పు అక్క, అక్క చెప్పు.
చెప్పాక ఆడేమో లేనిపోని మందు తాగుతున్నాడు ఆడాలి,
వేస్ట్ది.
నువ్వు చూసినావా
నువ్వేమైతే చూడవా ఫోన్ చేసి నాకు మాట్లాడుతుండు ఏదో అదే చిల్లి చిల్లి
చూసినాం.
వస్తే నువ్వు చూడడానికి బాగుంటావు అట్లని చెప్పి అంతమంది లైఫ్ మొట్ట ఊడిపోతుంది.
తాగుతుండు. మరి అట్లా మొట్ట కొడుకోను
నన్ను? నీ కాలు దావి ఇక్కడ పెట్టే నొక్కుతా, లేదా నా గొంతు విసుకు.
మళ్ళీ ఆన్ దగ్గర పోయి ఆన్ దగ్గర పోయి అజ్జు అజ్జు మేము వీడికి వచ్చాము, అజ్జు మేము వీడికి
అరే రిపుగా,
కాదు
వచ్చాము.
అరే నువ్వు ముయ్యు, నీకు ఫస్ట్ లోనే చెప్పినా వద్దురా సుల్లిగా ఇదంటే బొంబాయి ఫిగర్ మొట్ట ఫిగర్
అక్క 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 అక్క
తెలియలే తెలియలేదు రాధికక్క అక్క.
ఓ అక్క కమాటిపూర్ గంగపోయినా లేదు.
కమాటిపూర్ గంగుబాయిలో లేదు.
అది కాదురా, ఇంతకుముందు అర్జున్ అని వచ్చిండు, నువ్వు చూసినావు కదా, వీళ్ళు వస్తారు అని చెప్పగానే ఏడుచుకుంటూ వెళ్ళిపోయిండు తెలుసా.
ఆడు వెళ్ళిపోయాడుగా
అరే నేను అదే మాట్లాడుతున్నా ఎందుకే
ఒక అబ్బాయి ఏడుస్తుండంటే అది ఎంత బాధ ఉంటే ఏడుస్తాడు చెప్పు.
ఏ మాయా అందరూ ఇట్లా ఏడిపిస్తే ఎట్లా? నువ్వన్నా మంచిగా మాట్లాడు నా కోసం.
వస్తే నీకు చెప్పినంత వరకు చెప్పినాం, ఆయన దగ్గరకు పోయి నాకు అజయ్ కావాలి అజయ్ కావాలని ఏడుస్తే అజయ్ రిటర్న్ వస్తాడా?
సరేలే అర్జున్ నీది ఏం కాంటాక్ట్ నెంబర్ ఏమని ఉంటుంది చూద్దాం, పేరు చెప్పే.
నాకు అజయ్ వద్దు. గుత్తల్దాం పాస్వర్డ్ 9 4 0 0 నెంబర్ కనబడుతుంది అక్కడ చూసి.
94 చెప్పు ఏమని ఉంటుంది?
ఏమని ఉంటుంది?
9398 తర్వాత రాదు,
9 చూసిన నెంబర్ కూడా గుర్తుంది. 9398
పైన గౌతమ్ అని ఉంటుంది చూడు.
ఏడా
గౌతమ్ అని రాసుకో.
ఏ గీడ
గౌతమ్ అంటే ఏంటి? ఆయన పేరు గౌతమ్ అర్జున్ అవే చెప్పాడు.
గౌతమ్, ఒక్కసారి ఇదిగో గౌతమ్, ఒక్కసారి నేను ఫోన్ చేస్తా.
అవునగా అసలు
ఫోన్ ఎందుకు చేస్తున్నావు?
కట్ చేశాడు.
కట్ చేయడం కాదు, బ్లాక్ చేసిండు.
బ్లాక్ చేసిండు.
బ్లాక్.
అంటే ఈమెం చేసిన మరి ఆడపిల్ల చేసిన
నువ్వు కావాలంటుంది వాడి దగ్గర వెళ్ళిపోకా,
నేనేం చెప్పలే,
నువ్వు కావాలంటుంది.
నువ్వు కావాలంటుంది.
నేనెందుకు వస్తా? అయిపోయింది కదా మన సంగ్రామం.
నేను రమ్మని చెప్పానా?
మళ్ళా
ఉన్న ఆమె చెప్పే రీజన్స్ తెలుసా?
వస్తే నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకే.
ఎందుకు ఆగురే
చూడు మామ
ఆమె చెప్పే రీజన్స్ ఏంటి తెలుసా రా సాయి?
అక్కడ చిల్లర పువ్వు కూడా ఇటు సైడ్ వచ్చు కానీ
నాకు తెలుసు ఆడు చిల్లర గాడని తెలుసు,
చిల్లర చిల్లర కానీ నేను నా బట్టలు నా వేసాను నన్ను ఎందుకు వేస్తాయి? అమ్మ నువ్వు మోటార్ లాగా కనబడతావు పోయి నా దగ్గర చిల్లర
నేను కూడా చిల్లర దాన్ని.
చూడు, అంటే నువ్వు కావాలంటుంది, ఇంకా నీకు అర్థమవుతుందా?
అదే నేను క్లారిటీ చెప్పు. నేను ఒక వేసిన కొడుకున్నా లవ్
చెప్పు.
అరే అన్ని చెప్పినాం, నువ్వు లంక కథలు ఏమేమి
చేయకు.
దానికి కొట్టి చెప్పాల్సి వస్తుందేమో ఇప్పుడు నెక్స్ట్.
చేసినా అన్ని చెప్పినావు.
ఇంకా
నేను కొట్టినా కూడా వద్దులే, మళ్ళా నువ్వు ఇట్లా కొట్టినా చూసినా అయినా ఫీలింగ్స్ పెరుగుతున్నాయి అంటది.
హక్కు నా మీద హక్కు అన్నా అన్నాను.
అమ్మో
అబ్బని తీని దెబ్బ.
పండు నువ్వు మజా నాకు చేయకు Pandu.
ఏంట్రా నాకేం నువ్వు వద్దు.
కాదే నీకు నువ్వే మంది ఏమైనా పెట్టుకున్నావా లేకపోతే ఎట్లా చెప్పు, నాకు అర్థం అవ్వలేదు.
వీడెప్పుడు పెట్టి నా సుల్లి పెట్టుకో
నేనెందుకు పెడతాక?
వీడే వీడే నువ్వే.
నేను అట్లా పెట్టా.
ప్రేమ గుడ్డిది ఏంటిది నిజంగానే.
మామ ప్రేమ గుడ్డిది కాదు మామ, గుడ్డి పుగుది.
చూడు అట్లా మాట్లాడుతుంది ఎవరంటే ఆయన దగ్గరకు పోయి నాకు ఈమె కావాలి ఆమె కావాలి.
సారా. ఇప్పుడు నీకు అర్జున్ తెలుసు కాబట్టి వాడి బాధ చెప్తున్నావు.
వదిన నేను
మాకు అర్థం మాకు ఏం చేయాలా?
నా బాధ నా గురించి ఆలోచించట్లేదా మీరు?
నా బాధ బి అర్థం చేసుకో.
వస్తే ఏం ఆలోచించాలి చెప్పే.
ఫ్యూచర్లో నాకు కూడా ఒక అమ్మాయి కావాలి కదా.
చేసుకో అజయ్, నేను ఏమైనా అన్నానా?
నువ్వు అమ్మాయా?
ఎవడా చేసుకో.
నువ్వా ఆ కోమల దగ్గర జరంత క్లోజ్ ఉంటే దాన్ని మొడ్డ ఉడుపుతా అన్నావు నువ్వు. వేరే అమ్మాయి వస్తే నువ్వు మొడ్డ
ఆమెతో నార్మల్ మాట్లాడా, ఏ లే జరుగు ఏ ఈ
అన్నాను అన్నానా
అచ్చా
అచ్చా
ఇట్లా పడుకొని ఇక్కడ చెయ్యేసింది, ఇది నార్మల్ గానా? ఓకే
అన్నా
వస్తే నీకెందుకు బ్రేకప్ అయిపోయింది కదా
నాకు తెలీదు, నాకు తెలీదు.
బ్రేకప్ మీకు ఎందుకు?
Friend bro.
అరే ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ హ్యాపీనెస్ ని కోరుకో.
ఫ్రెండ్ అయితే.
సినిమా చూడలే కుమారి 25 F ఏమి చేయాలి? 5 నాకు బీపీ వస్తుంది కదా.
అజ్జు డాన్స్ చేస్తుంది మంచిగా.
నీకు ఎప్పటికాడు దక్కడు.
అక్క క్లారిటీ చెప్పక్క.
నువ్వు ఎంత చెప్పు,
అజ్జు చెప్పేసి ఎందుకే టైం వేస్ట్ చేసుకుంటున్నావు?
ఏం చెప్పాలరా?
ఏంటజ్జు నన్ను ఎందుకు ఆగం చేస్తారు? నా మడ్డ
మన ఊరికే నా పేరు ఎందుకు జప చేస్తున్నావు?
పిచ్చా నీకు ఇది కొట్టి తెగుతుంది.
దీని బాధ దీనిది, వాడి పక్కన కూర్చున్నా నచ్చింది, ఇది ఎందుకు వచ్చింది ఇప్పుడు మరి?
నేను ఎందుకు వచ్చాను నీతో మాట్లాడి మాట్లాడి విసిగెంగుతుంది నాకు, అందుకోసమే కూర్చున్నా వచ్చి అక్కడ.
వాడికి బాగా కాదు, మీ టీం వాళ్ళందరూ రిప్పుకులు అనిపిస్తుంది. వాడికి బాగాలేదు, వాడు ఒక్కడు హాస్పిటల్కి వెళ్ళినా. మరి ఇప్పుడు ఏమైంది ప్రేమ?
టైఫాయిడ్ వచ్చి అయ్యో ఒక నిమిషం.
నీ ప్రేమ ఆయన మొట్ట
అరే కసం వేసి చెప్పు, పొద్దు నుంచి ఎవరు పోయిరా హాస్పిటల్? ఒక్కనే పోయిరా?
ఎవరు తీసుకెళ్లారు?
ఫస్ట్ నువ్వే తీసుకెళ్ళినావు, తీసుకెళ్ళినా లేదా?
మన తర్వాత ఎందుకు
అబద్ధం చెప్పకు, they know everything. నా చుట్టూ ఫాలో అవుతారు స్నాప్ లా.
అవును నిన్న నువ్వే తీసుకెళ్ళినావు. మార్నింగ్ నేను తీసుకెళ్ళినా, మార్నింగ్ నేనే పోయినా అంటున్నా.
మార్నింగ్ నుండి మరి ఎందుకు ఉంటారు మీకు?
కారు ఇలా అంటే కారు, నాకు డ్రైవింగ్ వచ్చి ఎక్కరా అంటే ఎక్కడ ర్యాపిడో బుక్ చేసుకొని తీసుకోపోయినా.
లౌడ్ వస్తుంది.
నువ్వు పుచ్చ పోసుకుంటావు నాకు.
ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా నువ్వే నా ప్రాణం ఇట్లా గుద్ది అవుతుంది లౌడ్ అది.
వాడికి వద్దు, నువ్వు మజాకు చేసినా వద్దంటే
నాకు వద్దు వదినా.
ఒక్క నైట్ వద్దంటే మళ్ళీ మళ్ళీ పోతా అంటావేంది?
మీ ముంగల వద్దు అంటది, మీ ముంగల వద్దు అంటది, రాత్రి నాతో ముద్దు అంటది, ఏదేదో ముద్దు కాకపోయినా ఇంకేదో.
నా ఫ్రెండ్ తీసిన ఎత్తి వాళ్ళు తెగుతా. ముద్దన్నా అమ్మ తోడు బ్రేకప్ అయినప్పటి నుంచి ఒక్క ముద్దన పెట్టావు నాకు.
ఒక్క నిమిషం ఇట్రా.
పెట్టి వండేది ఇప్పుడు.
పెట్టు.
నువ్వు పెట్టావా? నువ్వు పెట్టావు, నా బ్రేకప్ పెడతారా?
నేను పెట్టా.
పెట్టావా? చూడు ఎందుకు పెడతా అడుగు,
నువ్వన్నా నేను పెట్టుకుంటారా బాయ్, నిన్ను అడగాలి, నేను పెట్టుకుంటా.
ఎందుకు పెడతా నీకు లేదు.
ఏంటి మరి ఇట్లా వేస్తే వాడనుకుంటారు రా దీంతో.
ఫ్రెండ్
అరే వాళ్ళే కదా, వాళ్ళు కలిసి ఉన్నా కూడా ఈ మధ్య వీడియోలలో అలాంటి చేస్తూనే లేరు.
ఆ వీడియో వెనకాల చేస్తున్నాం మేము. ఇక్కడ ముద్దు పెట్టా ఎప్పుడు ఒక వారం కింద ఇక్కడ పెట్టా.
నిన్ననే పెట్టింది పడుకున్నప్పుడు, నాకు అన్ని గుర్తు. ఈడ పెట్టలే నిన్న అక్కయ్య అన్ని ఆటగా
వీళ్ళిద్దరు ఎప్పుడు బ్రేకప్ అయింది ఇంతమంది?
ఏంది ఇలా పంచాయతీ?
తింటుంది. లేలే
కాదు, మీకు ఎప్పుడు బ్రేకప్ అయింది? మీరు
ఏయ్, నీ వేస్ట్ దానా నీకు చెప్తే.
కాదు కాదు కాదు, ఒకరికొకరికి మందు పెట్టి సంస్థ అయిపోతుంది కదా ఫినాయిల్
బ్రేకప్ నిజంగా అయిపోయింది.
మందు.
ఫినాయిల్.
అట్లా కాదు
నన్ను
అరే వీళ్ళిద్దరు
నానా,
చంపితే వాడిని చంపకుర్రా ప్లీజ్, నన్ను చంపుర్రా.
అంటున్నారా ఎర్రిపోక, వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు. అర్జున్ గారిని మొట్టడుతున్నారు ఇద్దరు కలిసి.
నేను అదే అంటున్నా, అర్జున్ నన్ను ఎందుకు అట్లా చేస్తారు మీరు అని.
నా చేతిలో అయితే అర్జున్ మొట్ట ఉడుస్తలే, మేడం చేతిలో మొట్ట ఉడుస్తుంది.
నా చేతిలో ఎవరు లేరు.
మరి నువ్వు ఇది ముద్దు పెడితే నువ్వు ఎందుకు పెట్టించుకున్నారు సుల్లి?
అట్లా అడుగు, అట్లా అడుగు.
కాదక్క, అదేదో దీనికి సంజాయిస్తే అయిపోతుంది కదా, అంత మాట్లాడే
నిద్రపోతున్నావు.
అరే దానికి
వాళ్ళు.
అరే వాడి లైఫ్ కూడా ఇప్పుడు సరేరా అర్జున
దీనికి సంజాయించిన పిచ్చి వస్తుంది.
నేను మగవాడిని, 10 మంది అమ్మాయిలు ముద్దులు పెట్టా పెట్టుకొని పెట్టుకొని అంట, మరి ఆమెకు సిగ్గుండాలి కదా.
మొగ. అరే గాండు మొర్రి పొగ్గల్లా మాట్లాడగానే ఇప్పుడు వీడు కూడా రేపు ఫ్యూచర్ లో వేరే అమ్మాయి వస్తుంది.
మగవాడు అయితే ప్రతి దాంతో పెట్టించుకుంటావా?
రావాలి, అది రూల్ కదా. నువ్వు అప్పుడు తట్టుకుంటావా? తట్టుకుంటావా అప్పుడు?
నేను తట్టుకుంటా, తట్టుకోను.
తట్టుకుంటావు కదా. అరే చూడు, నీ
తట్టుకోదా?
నీ
నువ్వు చేతులారా ఖరాబ్ చేసుకుంటావు, నీకు జోక్ అనిపిస్తుంది, నవ్వుతున్నావు సిగ్గు లేకుండా. కానీ రేపు నిన్ను మొట్ట ఊడిపోస్తుంది ఆ పిల్ల.
అరే అది ఎట్లుంది, నువ్వు ఎట్లున్నావు చూడు.
నేను మంచి చెప్తున్నా, అదే నిన్ను వదిలి మొట్ట కూడా ఉండలేక
ఎందుకు నీకు
నీ పెళ్ళాన్ని కూడా నీ దగ్గరకు రానియకుండా నీ దగ్గర ఇది చేయకుండా చేస్తారు ఆ పిల్ల.
నేను బ్యాంకాక్ పోతా అక్క, మీరు రారు.
ఏ జోకులు చేస్తున్నావు అర్జున్, నీకు అర్థమవుతలే.
మీ ఇద్దరు వల్ల ఆయన లైఫ్ ఖరాబ్ అవుతుంది.
సరేరా, నీ పెళ్ళాన్ని అమ్మ దగ్గర పెడతావు, నువ్వు బ్యాంకుకి దెంగేస్తావు.
అవును,
ఆడ కూడా మనశ్శాంతి లేకపోతే మీ అమ్మకి ఏమన్నా అయితే?
నేను పెళ్ళి ఎందుకు చేసుకుంటా? నేను వెళ్ళి బ్యాంకాక్లో కొన్ని రోజులు తిరిగి వచ్చి మళ్ళీ పెళ్ళి చేసుకుని పిల్లలు కూడా బ్యాంకాక్ పట్టుకుపోతా కథం.
మరి అమ్మ నేను కన్నందుకు నువ్వు అక్కడ దూరంగా బ్యాంకాక్లో
ఇప్పుడు నన్ను మర్చిపోతుంది కదా. 6 నెలలు ఆడ, 6 నెలలు హైదరాబాద్ ఇక్కడ వస్తా, అమ్మతో ఉంటా.
6 నెలల తర్వాత ఇది వచ్చి నేను పట్టుకుంటుంది.
ఎందుకు పట్టుకుంటుంది?
దీని అంటే పంటలు ఏం ఖరాబ్ అవుతుంది మరి అక్కడ, నీకు అర్థమవుతలే?
ఎందుకు కానీ మజాక్ చాలా మజాక్ మజాక్ అనుకుంటుంది, నవ్వుతుంది.
నేను లవ్ చేసినందుకు దాన్ని
చెప్పు దాని క్లారిటీగా.
నేను అదే చెప్తున్నా.
నిన్నే దెంగుతున్నాం, నిన్నేం పొగడట్లే.
నాకు తెలిసే, నేను ఇదిగో అలవాటు ఎర్రి పువ్వున అయ్యి అయ్యి బోరు తెంగింది. అందుకే మీరు తిడుతున్నా నాకు ఒక మంచి ఇది అనిపిస్తుంది.
అది నేను చెప్తా,
నువ్వు రోజు సుప్రభాతం నేను
అది నన్ను దెంగింది అది ఇప్పుడు.
మరి అట్లా చెప్తే ఎవరైనా కొడతారు కదా.
వస్తాయి
నిన్ను
నన్ను ఎందుకు కొడతావు? ఛాన్సే లేదు
ఏంటి బేబీ మీరు ఊకే వేరే వాళ్ళ గురించి
సీరియస్నెస్ లేదు, ఒక బాధ లేదు.
అక్క. నీకు చెప్పినా నాతోని కాదు, అయిపోయిందని.
నా గురించి మాట్లాడు.
ఈమె కూడా ఉండొచ్చు కదా, అర్జున్తో క్లోజ్ ఉంటారు ఇప్పుడు.
ఏ ఎవడు అడిగిండ్రా నిన్ను? ఏదో పెద్ద అందగాడు ఏంటి ముష్టి మొఖం వేసుకొని?
అరే ఒక అబ్బాయితో క్లోజ్ ఉంటే అబ్బాయి ఫీలింగ్స్ రా, అట్లా అర్జున్ కూడా ఫీలింగ్స్ వచ్చినాయి. మళ్ళీ బాగా పడుతుండు, రోజు నా ఫోన్ చేసి మాట్లాడతాడు.
మరి నువ్వు చెప్పాలి కదా.
ఏడ్చిండా ఈరోజు,
ఎందుకు చెప్తా?
వాడికి నేను వద్దంట, వాడే
నాకేం అవసరం?
ఇగో మరి నీకు ఏడ్చిండంట్రా
వద్దు అనుకుంటున్నా.
ఏడ్చిండే, ఏడు నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. పండు వస్తుందని చెప్తే
మీరు ఏడ్చుకొని చావండి అమ్మా, నన్ను పిలవకూడదు. నడటు.
అర్జున్, నీకు పిచ్చ క్లారిటీ కూడా చెప్తా.
ఓడి అమ్మ, ఇలా ఇలా లవ్ స్టోరీ అర్థం
సే
రాక్షసులా
కాదు
రే, అది
తరుముతుండు.
నాకైతే.
వదలదురా, అది వదలదు. అది నువ్వు కావాలనే కూర్చుంది.
ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంది.
అది ఇప్పటికి కాదు ఎప్పటికైనా అది నిన్ను వదలదు. నువ్వు ఏం చేయడం కాదు, ఒకటి చేసుకుంటే దాన్ని మంచిగా హ్యాపీగా పెళ్లి చేసుకో, అందరం కలిసి పెళ్లి చేద్దామే.
చల్లటి వద్దురా, గరం
లేదు అంటే దానికి నీకు కూర్చొని మాట్లాడి అర్జున్ గారి లైఫ్ ఏందో నీ లైఫ్ ఏందో దాని లైఫ్ ఏందో అట్లా దాన్ని ఒక్కదాన్ని వదిలేస్తాను కూడా మేము ఊరుకోలేము. దాన్ని చెప్పే కాడికి చెప్తున్నాం, ఇంత పబ్లిక్ లో నెగిటివ్ అయితే మనం తెలిసి కూడా చెప్తున్నాం కదా.
వస్తే దాన్ని చెప్పి చెప్పి విసిగి తెంగింది, దాన్ని కొట్టి తెంగు.
లవ్ స్టోరీ బాగుంది, Triangle love story.
పిచ్చ అర్జున్ ఎంత
నేను క్లారిటీ
ఓకే
బాధపడుతుండో తెలుసా
అక్క,
ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్ ఏడుందిరా?
కాసేపు అందుకు.
నా సైడ్ అయితే క్లారిటీ ఉన్నా.
ఫస్ట్ వీళ్ళిద్దరు ఇష్టపడి లవ్ చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఇష్టపడి బ్రేకప్ చేసుకున్నారు.
అదే కదా మరి.
వీడికి వద్దు, కానీ ఆమెకు కావాలి.
అరే నా మాట నాకు వద్దు, నేను పోతున్నా. నా బ్యాగ్ మర్చిపోయినా అందుకే వచ్చిన. నా ఫోన్ ఇచ్చేయండి, తీసుకొని పోతా.
నీ ఫోన్ ఇగో.
చేతులారా
పోయే నోకాన్ని వేస్తాను.
ఊకే ఇసికిస్తూ ఉంటారు. కాసేపు మాట్లాడదామని వస్తే మీరు కెమెరా పట్టుకొని వచ్చి ఎడ్డమని మాటలు మాట్లాడుతుర్రు.
వస్తే నువ్వు నీ గుండెల మీద చేసుకున్నావు, నువ్వు చేసేది కరెక్టా?
నేను ఏడ్ చేయాలి?
అడక్కడ అర్జున్ అన్న ఏడుస్తున్నాడు.
అర్జున్ అన్నకి అడిగి ఇప్పుడే చేసినా కదా, బ్లాక్ చేసినా.
స్విచ్ ఆఫ్ పెట్టిన అవో పిచ్చర్ దీనికి ఏమైనా ఎర్రిపో కదా. నిజంగా పిచ్చి దగ్గర నీకు పిచ్చి లేపుతారా తర్వాత?
నాకు కాలు మాట్లాడతారులే.
అరే ఆయన నేను వద్దంట, నేను నాకు ఎవరు వద్దు, నేను సింగిల్గా ఉంటా. అవసరమైతే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
సింగిల్ ఉన్నప్పుడు ఆ పేరు తీయకు.
నీకేడు తెంగింది? అజయ్ అంటే నువ్వేనా?
మళ్ళీ నా పేరు తీసు చెప్పాక అడుగు.
నువ్వు ఒక్కడే ఉన్నావా అజయ్ ప్రపంచంలో?
రైట్ చలో
మరి ఆయన మీద మీద
మామా
ठीक है, बात करेंगे
పడుతున్నావా ఊకే?
ఎవరి మీద పడ్డా?
बात करेंगे.
ఆయన మీద
నేను అవసరం కూడా లేదు ఇటు ముఖంలో.
చిల్లర నేను పో.
చిల్లర గాడివి నువ్వు.
ఆయన చిల్లర ఉన్నప్పుడు పో.
చిల్లర గాడివి నువ్వు
ఏ పోయే నువ్వు.
రేపు పొద్దున అజయ్ అని వీళ్ళు అప్పుడు చెప్తా, చెప్పు తీసుకొని కొడతా.
పో. నేను ఎప్పుడు పిలిచిన అర్జుని?
అవు నీ అమ్మ పో, నువ్వు గుర్తు మూసుకొని తగ్గిన మారవు.
లవడలు వాళ్ళు తింటారు పో.
అవు చూడు పిలుస్తుంది మళ్ళీ.
కార్తీ నా ఎవరు మన డ్రైవర్ ఎవరు నువ్వే కదా.
ఇక్కడ ఎక్కడ వదిలేసింది వాడిని?
సిగ్గు లేదా?
అన్ని డ్రైవర్ గా వాడుతుంది, టీమ్ లీడర్ గా వాడుతుంది, అన్ని విధాలుగా వాడుతుంది వాడిని.
నడు మామ, నన్ను ఇంటికి అడిగి పో. అరే నా మామ బీర్ పీసా పదరా.
సిగ్గు లేదే.
నాకు సిగ్గులేదు అందుకే నీతో మాట్లాడుతున్నా. పదరా
సిగ్గు లేదారా? అందుకేగా నీతో మాట్లాడుతున్నా.
పదరా పద బండిది.
ఏంది బాధ?
అరే వదిలేదురా, అది నడుచుకుంటూ పోయి దానికి అప్పుడైనా వేస్ట్ మొహం.
పోతుంది దానికి అప్పుడైనా బుద్ధి వస్తుంది.
ఏమైనా తక్కువ అనుకుంటున్నావు? రోడ్డు మీదకి వెళ్ళి ఇట్లా నుంచి ఇట్లా లిఫ్ట్ అడిగింది అనుకో.
ఒకసారి ఇంకా జీవితాలు అందరి జీవితాలు నాశనం చేయను మనిషి.
మార నువ్వు చూడడానికి బాగుంది.
నన్ను ఊరికే ఆగం చేస్తున్నారు మీరు.
నా జీవితంలో నా దోస్తల్లా ఒక పక్కిర్దాన్ని చేసిందంట నువ్వేనే. సిగ్గు లేదు, ఇంతమంది తిడుతుర్రు,
మరే అన్ని తిట్టినా కూడా అక్కడ అజయ్ ఉన్నాడని అన్నావా అంట.
ఆడు తిడుతుండు, అది తిడుతుంది, ఇదైతే కొట్టి తెంగింది.
అది తిడితే కూడా తన మనసులో ఏముంది తెలుసా, ఇక్కడ అజయ్ కూడా ఉన్నాడు, వానితో టైం స్పెండ్ చేయొచ్చు అనుకుంటుంది అంతే.
అజ్జు వాడున్నాడు కదా అని కూడా వచ్చిన.
చెప్పురా, ప్రేమించడం తప్ప.
అరే అరే
ప్రేమనిస్తున్నా అందరికి, తీసుకోవట్లేదు. నేనేం చేసేది?
అట్లా ఎంతమందికి ఇస్తావు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎంతమందికి ఇస్తావే ఎర్రిపుగా?
తీసుకోరి, మీరు కూడా తీసుకోరి, తీసుకోరి. ప్రేమని పంచడంలో తప్పులేదు అజయ్. నీకు నచ్చకపోతే నువ్వు పంచుతున్నావుగా, పంచాల్సినవి.
నేను పంచేది ప్రేమ కాదు.
కామం పంచుతావు నువ్వు. గ్రాఫిక్స్ కొట్టింది అనుకో.
నీకెందుకే, నీకెందుకు ఉడక బాటిల్తో తగ్గుతా నీ అమ్మ.
ఏ నాకు బాగాలే, నాకు జ్వరం వచ్చిందట, నా మీద
జ్వరం కూడా ఎందుకు వచ్చిందో నాకు తెలుసులే. ఏదో అమ్మాయి జ్వరం అంటించేసి ఉంటది నీకు, దానికి నీకు చెప్తున్నా.
నీకు కుళ్ళు కుళ్ళుది నీకు.
సేపు చేసావా?
ఇక్కడే అక్కడే అమ్మాయికి వార్నింగ్ ఇస్తుంది అది.
కెమెరా ముందర ఏం మాట్లాడతావు? పో, మస్తు అయిపోతుంది చూస్తున్నా.
నీకు మస్తు అవుతుంది, నడు.
మళ్ళీ ఏం పడుతుంది మాట్లాడ
అరే మళ్ళీ పోనీ అమ్మ, నీ అమ్మ ఎందుకు తోడదాన్ని
నీకే
కానీ ఏదైనా కెమెరా ముందర
అయినా సరే సిగ్గు లేకుండా పిలుస్తుంది దాని.
నాకు నవ్వు వస్తుంది, ఏదో సీరియస్గా వార్నింగ్ ఇద్దామని వచ్చిన.
దానికి ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు నాకు. ఈడ ఆడ.
అన్న ఏందన్నా శరీరం ఉన్నట్టు నిన్ను తగులుకుందా నా ఫ్రెండ్.
మేము నాకేనా బతకాను.
వీడికి జోకులు అయితే వీడు కూడా నవ్వుకుంటుండు. దానికి అదే అంత చేతాలు ఖరాబ్ చేసినావు తెలుసా సుల్లిగా.
అరే బాబు నీకు ఎఫెక్ట్ అవుతుంది.
దానికి అది నీ మత్తులో ఉంది.
రేపు రేపు కాదు, రేపు పద పోదాం అని నేను చచ్చిపోతా అంటే ఏం చేస్తావు?
ఎవరు నేను చచ్చిపోతాడా?
పండు చచ్చిపోతారంటే.
అది ఓకే.
అదంతా కూడా కాదురా, ఒకటి అడుగుతా చెప్పురా. నీ లైఫ్ ఆల్రెడీ ఖరాబ్ అయింది, ఇద్దరిది అయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే మీ పార్ట్నర్స్కైనా మీరు మంచిగా ఉండాలి కదా. అది ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న పిల్ల పెళ్లి చేసుకోకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావా?
అక్క వాస్తవంగా చెప్పాలంటే ఏంటి తెలుసా, విడిపోయారు.
దాని లైఫ్ నీ వల్ల ఖరాబ్ అయినట్టే కదా.
విడిపోయినప్పుడు మొత్తం ఇద్దరు కనబడకుండా దూరం ఉండాలి.
సరే ఇది ఫీల్డ్ అలాంటిది కదా, ఓకే ఉన్నారు.
ఫీల్డ్ అయినా సరే.
ఏదేమనుకున్నాడు, నాకు అది సపోర్ట్ ఉంటే దాన్ని నేను ఒక్కదాన్ని వదిలే, అదేం సంపాదించుకోవాలని ఓకే, ఇంటెన్షన్ బాగుంది. ఇక్కడ అది కాదు, కాదు ఇంకా దక్కుతాడు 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 అని టెన్షన్ ఇంకేం జరగదు.
కానీ ఆమె ఇంటెన్షన్ బాగాలేదు కదా.
అర్జున్ నువ్వే వదిలించేసి నీ లైఫ్ చూసుకోనా, ఇంక ఇంతకు మించి చేయకు.
పాపం ఆయన ఎంత బాధపడుతున్నాను సార్, అదైనా తప్పు తెలుసా? మీ ఇద్దరు కలిసి చేసి మీ ఇద్దరు హ్యాపీగా ఉండి ముంగట మొట్ట కొట్టుతుంది.
వీళ్ళిద్దరు హ్యాపీ ఉంటే ఇంకా హ్యాపీ కదా మంచిగా. మనం అట్లనే కలిసి ఉన్నారు.
అరే మరి అట్లనే కలిసి ఉంటావా?
పబ్లిక్ కోసం మీరు కలిసిపోయి పెళ్లి చేసుకుని తింగండి కదా. సుల్లిగా నీకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది.
ఏంది రెస్పాన్సిబిలిటీ? నాకెందుకు రెస్పాన్సిబిలిటీ?
రేపు పెళ్ళాక ఒక కొడుకు కూతురు పుడితే ఆ కనీసం అట్లనే చూసుకో.
పండుని పెళ్లి చేసుకో అయిపోతుంది ఈ సంతతి.
అదే అదే అదేదో పని చేయ కదా.
ఏ మళ్ళా
వాడు పెళ్లి చేసుకునే క్యారెక్టర్ రాడు. అదొకటి మనం అన్ని వింటున్నాం కానీ అదొకటి మనకు ఆడు చేసుకుంటాడు ఫస్ట్.
ఏం పెళ్ళికి
ఆ పండుని అది గారసారంగా గీరసారంగా ఫస్ట్ లో ఇద్దరు కలిసి మాట్లాడుకొని 2 years తర్వాత 3 years పెళ్లి చేసుకున్నారు.
దాన్ని ఎక్కడికైనా పంపించేయండి అయిపోతుంది. అది ఉంటుంది చూడు.
అది పోదే బాబు.
ఏడికో అజయ్ గారు కావాలి.
చదువుకోనికి పోతుంది అన్నది మధ్యలో.
బాగా చదువుతుంది, మస్తు చదువుతుంది. మస్తు.
ఇప్పుడు ఆ వీడియోలు చూసినాక
గైస్ చూడండి గైస్, ఇలా పంచాయతీ ఇట్లుంది. నేను కెమెరా పెట్టి
ఫస్ట్ చెప్పాక అర్జున్తో క్లారిటీ మాట్లాడాను. నా అబ్బాయి నాకు ఫోన్ చేసి బాధపడుతుంది, నాకు చాలా బాధ అవుతుంది.
నువ్వు కూర్చొని మాట్లాడాలి బోకు.
నేను అక్క ఎవడైనా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వచ్చి కొత్త బాయ్ ఫ్రెండ్ ఇంత గలీజ్ ఉంటుందా చెప్పే,
ఆ సినిమాలో చూస్తాం కదా, అది అట్లా మీ లైఫ్ లో. అరే నాకు కూడా పండు లైఫ్ చూస్తే ఒక సినిమా చూసినట్టు అనిపిస్తారా అమ్మ తోడు.
ఇంత గలీజ్ ఉంటుందా చెప్పు.
అది నిజంగా రియల్ గా చెప్తున్నా, లేడీ అర్జున్ రెడ్డి అని
నిజంగానే ఇలా ఒక సినిమా రియాలిటీ ఉంటుంది ఇలా.
ఇది నిజం నాకైతే అనిపిస్తుందా ఇప్పుడు. అరే మొన్న ఏమంటుంది తెలుసా,
అమ్మ మనం చేద్దాం అట్లా.
చెంప అలవడతా వేస్ట్గా.
మీరు కూడా విడిపోరు మరి కొద్ది రోజులు.
బట్ మాకేందుకు
ఇక మరి ఏం చెప్తాం, తమాషాలు చేయండి కొద్ది రోజులు ఆరా వీళ్ళు మొత్తానికి విడిపోయి తమాషాలు చేస్తుర్రా మీరేమైనా
నేను విడిపోయినా సరే ఆడ దగ్గర ఉంటాడంట.
ఆ దేవుడు ఎట్లా రాసిండంటే అట్లా జరుగుతుంది కదా.
ఓ అమ్మో, మేము నిజంగా విడిపోయాము.
పెళ్లి చేసుకుని అచ్చి నెల పెళ్లి రాసింటే అచ్చి నెల జరగచ్చు, అట్లా
విడిపోరు, బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ ఉంటే
బ్రేకప్ అయితే
ఇలా నైటే బ్రేకప్ అయితే రేపు నైటే బ్రేకప్ అవుతుంది.
అవుతుంది అంతే అంతే. కానీ నేను మీ లెక్క అమ్మో అట్లా కలిసి ఉండం మళ్ళా.
వద్దురా రే. ఆడు వేరే పిల్లలు పెట్టుకుని అంటే దుబాయ్ వెళ్ళిపోతాడు.
లేదు నువ్వు నాకు లైఫ్ ఇవ్వు, నేను నీకు లైఫ్ ఇస్తా, మనం ఇద్దరం కొన్ని రోజులు ఇట్లుండి మంచిగా సంపాదించుకొని వద్దు నాకు, నీకు వద్దు నాకు వద్దు అంతే.
నేనైతే అప్పుడే వెంటనే కొత్త బాయ్ ఫ్రెండ్ తీసుకొని వచ్చి యూట్యూబ్లో దింపేసి నీతో వీడియో కొట్టిస్తాను. మీ కొత్త బామ్మ అంతే.
Very good, that's what the spirit bro.
ఈడే వండేసినాడు బాధపడుకుంటే ఏడుచుకుంటూ తుడుచుకుంటా
అది నువ్వు పండు కాదు, నువ్వు సనా. అది.
పండు దానికన్నా డేరింగ్ పర్సన్ రా అసలు.
నా ఏది డేరీ ఏది బిస్కెట్.
డేర్ నీ దగ్గరికి వస్తే తుస్తే అది కూడా అంత సాయిగాని వదిలే ప్రశ్న, సాయిగాని జైల్లో పెట్టించాడు మొట్ట.
మంచి మంచి విషయాలు మన దగ్గర ఆగిపోతాయి అదే ఇక.
అరే ఏంట్రా ఇది?
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to It's Me Crazy.
లేదు, అజ్జు పండు కలిసి ఉండాలా, పండు అర్జున్ కలిసి ఉండాలా?
కామెంట్ చేయండి గైస్. నిజంగా మీ క్లారిటీ వీడియో నిజంగా ఇస్తా, దండం పెడతా గైస్. మీరే క్లారిటీ అని అప్పుడే నీకు బుద్ధి వస్తుంది ఇద్దరు.
ఆ, మీకు తెలుసు.